జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలు మరియు మేకలకు సీజన్ వారీగా ఏ రకమైన డీవార్మింగ్ డ్రగ్ వాడుకోవాలి, అవి ఏ విధంగా పనిచేస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లో తెలియజేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. గొర్రెలు మరియు మేకలకు నట్టల నివారణ ఖచ్చితంగా చేయించాలి. నట్టల నివారణ చేసే ముందు ఖచ్చితంగా గొర్రెలకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ముందుగా తెలుసుకుందాం. గొర్రెలు మరియు మేకలకు నట్టల నివారణ చేసే మూడు రోజుల ముందు నుంచే లివర్ టానిక్ను వాడుకున్నట్టయితే యానిమల్ కండిషన్ చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే వ్యాధి బారిన పడినా కానీ బలహీనంగా ఉన్న వాటికి కానీ డీవార్మింగ్ చేసినట్లయితే అవి పారడం వల్ల ఖచ్చితంగా వీక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొదటి మూడు రోజులు ఖచ్చితంగా లివర్ టానిక్ వాడుకుంటే చాలా బాగా ఉంటుంది. మనం నట్టల నివారణ చేసే మందు అది వేటి మీద పనిచేస్తుంది అనేది ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. రైతులు మెడికల్ షాప్కి వెళ్తుంటారు, వాళ్ళు ఇచ్చే డీవార్మింగ్ మెడిసిన్ తీసుకుని వస్తారు, వాటిని త్రాగించడం జరుగుతుంది. మనం డీవార్మింగ్ డ్రగ్ తీసుకునే ముందు ఖచ్చితంగా అది బ్రాండ్ అంటే మంచి కంపెనీ మందు ఉంటేనే చాలా బాగా పనిచేస్తుంది. nattala mandu మంచిగా పనిచేయాలి, బాగా పనిచేయాలి అంటే ఖచ్చితంగా బాటిల్ని షేక్ చేయాలి. ఇలా షేక్ చేయడం వల్ల ఆ మందులో ఉన్న కెమికల్స్ బాగా మిక్స్ అయ్యి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే నట్టల నివారణ చేసేది ఖచ్చితంగా ఎంటీ స్టమక్తోనే చేయాలి. అంటే గొర్రెలకు ఎటువంటి మేత కానీ నీరు కానీ లేకుండా ఎంటీ స్టమక్తో నట్టల నివారణ చేసినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. బాడీ వెయిట్ ప్రకారం డోస్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు అండర్ డోస్ కనుక ఇచ్చినట్లయితే ఆ మందు ఇంకోసారి వేసినప్పుడు దానికి పని చేయకుండా ఆ మందుకు రెసిస్టెన్స్ అనేది వచ్చేస్తుంది. నట్టల నివారణ అనేది చూడి గొర్రెలకు ఇంకో ఇరవై ఐదు రోజుల్లో ఈనుతున్న గొర్రెలకు నట్టల నివారణ చేయకూడదు, లేదా ఈనిన ఇరవై ఒక్క రోజుల వరకు నట్టల నివారణ చేయకూడదు. ఎందుకంటే ఈనిన గొర్రెలు, ఈయన పోతున్న గొర్రెలు ఖచ్చితంగా స్ట్రెస్లో ఉంటాయి. మనం డీవార్మింగ్ చేసినట్లయితే లివర్కి స్ట్రెస్ పడి యానిమల్ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం అయితే ఇరవై ఒక్క రోజుల ముందు కానీ ఈనిన ఇరవై ఒక్క రోజుల తర్వాత గొర్రెలకు డీవార్మింగ్ని అవాయిడ్ చేయండి. డీవార్మింగ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు గంటల గ్యాప్ తర్వాతనే వాటికి మేతకు తీసుకువెళ్ళాలి. ఆ టైంలో డీవార్మింగ్ మందు పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. కాబట్టి మనం నెలవారీగా చేయాల్సిన డీవార్మింగ్ చూసుకున్నట్లయితే ఇది చాలా టెంటేటివ్గానే ఉంటుంది. ఖచ్చితంగా మనం పేడ పరీక్ష చేపిస్తేనే ఎలాంటి డీవార్మింగ్ మందు వాడుతామో మనకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పేడ పరీక్ష చేయించుకోండి. లేదు అనుకున్నప్పుడు ప్రజెంట్ మంత్లీ వైజ్గా ఉన్న వాటిని ఫాలో అయితే బెటర్. జనవరి మాసంలో ఖచ్చితంగా మనం బద్దె పురుగులకు నెట నివారణ చేయాలి. ఈ బద్దె పురుగులు వాటి యొక్క పెంటికలలో పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు బద్దె పురుగులు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా జనవరి మాసంలో నిక్లోజామైడ్ అనే మందుతోటి నట్టల నివారణ చేసినట్లయితే ఇది బద్దె పురుగు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మూడు నెలల తర్వాత అంటే ఏప్రిల్లో మీరు ఫెంటాస్ ప్లస్ తోటి నట్టల నివారణ చేసినట్లయితే బద్దె పురుగులు మరియు ఇంకా ఏలిక పాములు ఏమైనా ఉంటే వాటితో నట్టల నివారణ అయిపోతుంది. కాబట్టి ఏప్రిల్ మాసంలో ఫెంటాస్ ప్లస్ తోటి నట్టల నివారణ చేసినట్లయితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. మే మరియు జూన్ నెలలో ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి ఈ మాసాలలో డీవార్మింగ్ మరియు వ్యాక్సినేషన్ ప్రోగ్రాం పెట్టకుండా ఉంటే చాలా మంచిది. జూలై మాసంలో మనకు లంగ్ వామ్స్ అంటే ఊపిరితిత్తుల్లో పురుగులు ఉంటాయి కాబట్టి గొర్రెలు దగ్గుతూ ఉంటాయి, కొన్నిటికి నిమోనియా సిమ్టమ్స్ ఉంటుంది. ఈ వామ్స్ ఏం చేస్తాయంటే అల్వియోలీ డ్యామేజ్ చేస్తాయి. అలాగే బ్రాంకైటిస్, నిమోనియా వచ్చి ముక్కు నుంచి చీమిడి గారే అవకాశం ఉంది. కాబట్టి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మనకు లంగ్ వామ్స్ కోసం మనం డీవార్మింగ్ చేయాల్సి ఉంటుంది. దీని కొరకు ఐవర్మెక్టిన్ మందును వాడితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఐవర్మెక్టిన్ మందును వాడండి. ఐవర్మెక్టిన్ వాడితే ఊపిరితిత్తుల్లో పురుగులు అలాగే ఏలిక పాములు కూడా అంతా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో ఖచ్చితంగా మరోసారి డివార్మింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో గొర్రెలు మరియు మేకలకు దవడ కింద నీరు దిగి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫ్లూక్స్ ఇన్ఫెస్టేషన్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ట్రైక్లాబెండజోల్ మన నట్టల మందును కనుక త్రాగించినట్లయితే ఆ ఫ్లూక్స్ అనేవి క్లియర్ అయ్యే అయ్యే ఛాన్స్ ఉంటుంది. నవంబర్ టు డిసెంబర్ మధ్యలో ఏమైనా ఎర్రనట్టలు ఉన్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా మనం నట్టల నివారణ చేసుకోవాలి. దీని కొరకు క్లోజెంటాల్ ప్లస్ ఐవర్మెక్టిన్ వాడాలి. ఈ క్లోజెంటాల్ ఐవర్మెక్టిన్ అనే మందు హిమాంకస్ మీద చాలా బాగా పనిచేస్తుంది. హిమాంకస్ అనేది ఆర్ల పొట్టులో ఉండి రక్తహీనత కలుగజేస్తుంది కాబట్టి ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. ఈ నెలవారీగా నట్టల నివారణ మందులు మందవ దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ చూసిన వామ్ ఇన్ఫెస్టేషన్ బేస్ చేసుకుని చేసిన వీడియో. సో రైతులు ఈ విధంగా ఫాలో అయితే చాలా బాగా పనిచేస్తాయి.